డిజిటల్ ట్రేడింగ్ పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముఠాను హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఓ బ్యాంకు మేనేజర్తో పాటు యాభై రెండు మంది నిందితులను అరెస్టు చేశారు. నిందితుల నుంచి భారీగా చెక్ బుక్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలను Hyderabad C P C V Anand వెల్లడించారు.
బ్యాంక్ ఆఫీషియల్స్ కుమ్మక్కైతే ఈ విధంగా అవుతుందని మనం అందరం కూడా గుర్తించాలి. సో వీరు పూర్తి స్థాయిలో దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఈ విధంగా ఈ కేసుని మనం చూస్తే దాదాపు ముప్పై ఇరవై మూడు కోట్ల రూపాయల ఫ్రాడ్ వీళ్ళు దేశవ్యాప్తంగా చేశారు. అండ్ చాలా అకౌంట్స్ దేశవ్యాప్తంగా ఓపెన్ చేయించారు. సో వీరందరినీ కూడా ఇరవై కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇన్స్పెక్టర్ సీతారాములు ఆయన టీం మొత్తం కూడా ఎస్ఐస్, పీసీస్ చాలా రోజులు బెంగళూరు పరిసర ప్రాంతాల్లో తిరిగి రెడ్ హ్యాండెడ్గా వీళ్ళందరినీ పట్టుకోవడం.